పత్రికా మిత్రులకి ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి వీడియోగ్రాఫర్స్కి ఫోటోగ్రాఫర్స్కి ముఖ్యంగా బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర జిల్లా మండల గ్రామస్థాయి నాయకులందరికీ మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నాయక నమస్కారాలు తెలియజేసుకుంటూ కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మనం చేసిన పనులు చెప్పుకుంటే ప్రజలు బ్రహ్మరథం పడతారని గీతోపదేశం చేసిన కేసీఆర్ గారి ఆలోచన మేరకు వినూతనంగా గణపురం నియోజకవర్గంలో ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే ఒక క్యాప్షన్ తోటి ఈరోజు గణపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని తిరుగుతూ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి గొప్పగా చెప్తున్నప్పుడు ప్రజల నుండి అన్యూయ స్పందన కనబడుతూ ఉన్నది నిజంగా రైతుల పాలిటీ దేవుడు లాంటి కేసీఆర్ గారిని కాదనుకున్నమే ఇప్పుడు పోగొట్టుకున్నాక కేసీఆర్ గారిని ఎత్తుక్కోవలసి వస్తున్నది మళ్ళా అని చెప్పేసి మహిళలు ఎదుటకొచ్చి వారి సాక్ష్యాన్ని ఇస్తున్నారు ఎంతో నష్టపోయినామని బాధపడుతూ ఉన్నారు ఈరోజు లింగాల గణపురం మండలంలో థర్డ్ ఫేజ్ తోటి గణపురంలోని అన్ని గ్రామాలలో కార్యక్రమాలు చేసుకొని మరి తెలంగాణ ఉద్యమ కిల్లా నాగారం గ్రామంలో ఈరోజు మండల ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఒక్క నెల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అంటే ఒక రాక్షస పాలన లెక్క రేవంత్ అంటే ఒక రౌడీ పాలన లెక్క ఆనాటి ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేసే విధంగా ఇప్పటి వరకు ఒక్కటి కన్స్ట్రక్టివ్ అంటే ఒక నిర్మాణము ఎక్కడ చేయలేదు ఎక్కడ చూసినా కూడా కూలగొట్టడమే హైడ్రా పేరుతో నిన్న ఒక గాజుల రామారంలోనే రెండు వందల అరవై ఇండ్లు ఏకకాలంలో కూలగొట్టడం జరిగింది నిరుపేదలు దాదాపు ఇప్పటికే యాభై వేల కోట్ల రూపాయల విలువ చేసే ఇళ్లను కూలగొట్టినట్టు ఒక అంచనా అదేవిధంగా మూసి నది ప్రక్షాళన పేరుతోటి దాదాపు ఇప్పటికే పదిహేను వందల కోట్ల రూపాయల ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది ఎక్కడన్నా ఒక ప్రాజెక్టును మంజూరు చేసిందా ఎక్కడన్నా ఒక కన్స్ట్రక్షన్ కోసము ఇటుకబెట్టి మేస్త్రి అన్నాడు గుంపు మేస్త్రి అన్నాడు కదా ఎక్కడన్నా సిమెంట్ పెట్టి ఒక గోడ నిర్మించిండా అంటే ఎక్కడ కూడా లేదు దాదాపు మనం చూసినాం రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి తెలంగాణకు వరగబెట్టింది ఏం లేదు ఒక ప్రాజెక్టు మంజూరు చేయలేదు ఒక కొత్త పథకాన్ని నూతన పథకాన్ని తెలంగాణలో ఆవిష్కరించింది కూడా లేదు ఏ రకంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలి ఏ రకంగా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని కేసులల్లో ఇరికించాలి చిత్రహింస పెట్టాలా ఏ రకంగా వారిని అవహేళన చేయాలని చెప్పేసి కక్షపూరితంగా కంకణం కట్టుకొని ఈరోజు విఫల ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు కాళేశ్వరము ఈరోజు ప్రపంచంలోనే ఒక అతి పెద్ద ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నాట్ ఓన్లీ ఇన్ ఇండియా ఆల్ ఓవర్ కం ఆల్ ఓవర్ వరల్డ్ ఇట్ ఇస్ ద బిగ్గెస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అలాంటి ప్రాజెక్టును సుప్రీంకోర్టు ఇట్స్ అద్భుతం అని చెప్పి ప్రశంసించడం జరిగింది అదేవిధంగా సిడబ్ల్యూసిలో సంబంధించిన సాంకేతిక నిపుణులు అందరూ కూడా గొప్పగా కేసీఆర్ గారిని వెయ్యి నోట్లో పొగడం జరిగింది కారణం ఏదైనప్పటికీ రెండు పిల్లర్లు కుంగిపోయినంత మాత్రాన మొత్తము మేడిగడ్డ అన్నారము సుందిల్లలు కలిపి రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్ ఉంటాయి దాంట్లో రెండు పిల్లర్లు ఆ రెండు పిల్లర్లను రిపేర్ చేయాలని చెప్పేసి గోష్ కమిటీ చెప్పడం జరిగింది సిడబ్ల్యూసి కూడా చెప్పడం జరిగింది కానీ ఇది విఫల ప్రాజెక్ట్ అని దాన్ని ముట్టుకోవద్దని చెప్పేసి లక్షల క్యూసెక్కుల నీళ్లు పోయినా కూడా మళ్ళీ ఇంత సిమెంట్ కూడా ఊడిపడలే చిన్న మేస్త్రి చెప్తా ఉన్నాడు ఈరోజు మన ఇల్లు ఏ కారణం చేత కూలిపోతే మళ్ళీ గోడ కూలిపోతే గోడ నిర్మాణం చేసుకుంటాం లేదా కప్పు కూలిపోతే కప్పును మళ్ళేసుకుంటాం రిపేర్ చేస్తాం ఒక మోటరు ఖరాబ్ అయితే రిపేర్ చేస్తాం మళ్ళీ నడిచినట్టు చూస్తాం కానీ మోటార్లన్నీనేమో పడినట్టు చేస్తారు కుంగిపోయిన రెండు పిల్లర్లను రిపేర్ చేయడు ఖాళీ రెండు వందల యాభై నుండి మూడు వందల కోట్ల రూపాయలతో అయిపోయే ఆ రిపేర్ను రెండు వేల ఇరవై మూడు నుండి అంటే ఇరవై నాలుగు వీళ్ళ అధికారంకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక్క నెలల్లో మరి అక్కడ నిధులు మంజూరు చేయలేదు రిపేర్ చేపట్టలేదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వల్ల తెలంగాణ సొత్తును తెలంగాణ నీళ్లను ఆంధ్రకు దోచిపెట్టాలని చంద్రబాబు నాయుడుకి గురులక్షణ చెల్లించాలని ఈరోజు శ్రీరాంసాగర్ కడెం ఎల్లెంపల్లి రిజర్వాయర్ సుందిల్లా అన్నవరం అన్నారం మేడిగడ్డ బ్యారేజ్ కిందికి అన్ని నీళ్లు పోయిన తర్వాత సమ్మక్క సారాలమ్మ బ్యారేజ్ సీతారామ ప్రాజెక్టు నుంచి మొత్తం కూడా అప్పనంగా కాలువలకు నీళ్లు మరలించకుండా మోటార్లు ఆన్ చేయకుండా దున్నపోతు మీద నీళ్లు పోయి నీళ్లు పోస్తే కూడా కరవకుండా ఎట్లుంటుందో ఆ రకంగా కాంగ్రెస్కు ఒక విధానం లేదు ఒక సమీక్ష లేదు వానకాలానికి నీళ్ళు ఇవ్వాలనే సోయి లేక రైతులకు ఎక్కడ కూడా వానకాలానికి సాగునీరు అందించలే అటు ఇటు కాకుండా మొన్న మన గణపూర్ విషయానికి వస్తే నవపేట నుండి నీళ్లు విడుదల చేసిన సందర్భం చూస్తే నవ్వొస్తూ ఉంది అది వాడకాలంకి ఇస్తున్నట్ట వేసంకి నేను పాదయాత్ర చేశాను పాదయాత్రలో ఎక్కడెక్కడైతే చెరువులు నింపలేదో వేసంగి కోసము చెరువులు నింపాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది ఏ అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఏ ప్రాంతం అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి సమీక్ష లేదు విధానం లేదు పాబందీ చేస్తారు మామూలుగా ఎంఆర్ఓ ద్వారా రెవెన్యూస్ డిపార్ట్మెంట్ ద్వారా పాబంది ఇప్పటివరకు పాబందీ చేయలేదు వానకాలానికే పాబంది చేయని కాంగ్రెస్ ఈరోజు ఆంధ్రకు నీళ్లు వదిలిపెడతా ఉంది వాళ్ళకు అల అలకేటెడ్ వాటర్ కంటే వారి కేటాయించిన నికర జలాల కంటే కూడా ఎక్కువ పోయే విధంగా దాదాపు రెండు వందల అరవై టీఎంసీలు పోలవరానికి నాలుగు వందల టీఎంసీలు అక్కడ కింద ఏమేశ్వరం కా కాటన్ దూర్ఘట్నం ధవలేశ్వరం ధవలేశ్వరానికి నాలుగు వందల టీఎంసీ నీళ్ళు పైన రెండు వందల అంతకంటే నీళ్ళు వేస్ట్గా కిందికి వెళ్ళిపోతున్నాయి సముద్రం పాలవుతున్నాయని చెప్పేసి మిగులు జలాలు ఆ రకంగా బనకచెర్ల ప్రాజెక్టును తీసుకుపోవాలని పోలవరం నుండి బనకచెర్లకు తీసుకుపోయే కార్యక్రమం అది ఎనభై వేల కోట్ల రూపాయలతోటి రెండు వందల టీఎంసీ నీటిని మరి రాయలసీమలకు తరలించాలనే ఆలోచనతో ఆ రకంగా గురుదక్షిణ తీర్చాలనే ఆలోచనతో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పనిచేస్తూ ఉన్నది కృష్ణానంద మీద ఉన్న శ్రీశైలం దగ్గర పూతిరెడ్డి పాడుకు నీళ్ళు వదులుతూ ఉన్నారు కాలే అక్కడ కాళేశ్వరం మన శ్రీశైలం నుంచి వెళ్ళి కిందికి గేట్లన్నీ ఎత్తేసి ఇయ్యాల కూడా చూసినాం మొత్తం గేట్లన్నీ కిందికి ఎత్తేస్తే నాగార్జున సాగర్ సంబంధించిన ఇరవై ఆరు గేట్లు ఎత్తేస్తే కింద మళ్ళీ అక్కడ పులి చింతలకు నీళ్ళు ఇవ్వడానికి పులి చింతల వల్ల ఆంధ్రకే నీళ్ళు అటు తర్వాత ప్రకాశం బ్యారేజ్కి ఆంధ్రకే నీళ్ళు అంటే తెలంగాణకు ఎక్కడ ఇప్పుడు ఉదాహరణకి మన శ్రీశైలం పైన పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన మూడు పంపులు అక్కడ మోటార్లు ఆన్ చేయరు పాలమూరు నైంటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి ఇచ్చే అవకాశం ఉన్నా అక్కడ పంపులు ఆన్ చేయరు ఇక్కడ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు తర్వాత సుందిల్ల అదేవిధంగా అన్నారం ప్రాజెక్టు కింద మోటార్లు ఆన్ చేయకపోతే బీఆర్ఎస్ శ్రేణులు ఆన్ చేస్తామని హెచ్చరిస్తే అప్పుడు మోటార్లు ఆన్ చేస్తే ఈరోజు కింది వరకు కూడా మరి నీళ్లు పోయే పరిస్థితి కనబడతా ఉన్నది ఈరోజు దేవాదుల విషయానికి వస్తే తొంభై శాతం పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే పూర్తయినాయి పదిహేను వందల నలభై కోట్ల రూపాయలు గతంలోనే ప్రభుత్వము ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వమే ఈ ఇరవై ఒక్క నెల కాంగ్రెస్ పాలనలో ఒక్క పైస అంటే ఒక్క పైసా కూడా దేవాదులకు ఇవ్వలే ఓన్లీ మొన్న పాదయాత్ర చేసిన తర్వాత క్యాబినెట్ ఆమోదం కింద వెయ్యి పదిహేను కోట్ల రూపాయలు క్యాబినెట్ ఆమోదం పొందిందని చెప్పడం జరిగింది నష్కల్ ఉప్పుగల్ రిజర్వాయర్ మెయిన్ కెనాల్కి మళ్ళీ ఎస్టిమేషన్స్ పెంచి కాంట్రాక్టర్ను లాభాల కోసం కమిషన్ల కోసం కాంట్రాక్టర్ను మార్చి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పని చేయడం జరిగింది అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులోనే మంజూరైన మూడు లిఫ్టులు తరిగుప్పల అదేవిధంగా గుండ్లసాగరం అదేవిధంగా ఉప్పుగల్లు నష్కల్లు లిఫ్ట్ మూడు లిఫ్టుల ద్వారా దాదాపు యాభై రెండు గ్రామాలకు ఇచ్చే లిఫ్టు రెండు లిఫ్టులు అసలుకే పనులు నత్తనడక నడిసి ఆపేసేడు కాంట్రాక్టర్ ఒక లిఫ్ట్ పనులు పూర్తయిన గుళ్ళసాగరం లిఫ్ట్ నీళ్లు మాత్రం విడుదల చేయట్లేదు దాని ద్వారా మేజర్ వేలేరు మేజర్ గ్రామ పంచాయతీ సంబంధించిన ఊర చెరువు నిండవలసింది ముప్పారం చెరువు నారాయణగిరి చెరువులన్నీ కూడా నింపే ఉంటే అది మాత్రం నీళ్లు విడుదల చేయట్లేదు ఈరోజు ఎంతో నిస్సిగ్గుగా కడియం శ్రీహరి నీ సిగ్గుగా దేవాదుల సృష్టికర్త అని చెప్పి కింది కార్యకర్తలతో చెప్పించుకుంటూ ఆనాడు ఆనాడు రెండు వేల మూడులో ఆగ మేఘాల మీద కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళి లోకల్ బాడీ ఎన్నికలకు ముందు ఆగ మేఘాల మీద హెలికాప్టర్లో పోయి అక్కడ శంకుస్థాపన చేస్తే పదిహేడు నెలలైనా తట్టి మట్టి తీయకపోతే అక్కడ పిండాలు పెట్టడం జరిగింది ఆనాడున్న ఇరిగేషన్ మంత్రిగా కడియం శ్రీహరికి మొన్న ధర్మాపురం దగ్గర థర్డ్ లిఫ్ట్ ఉప్పుగల దగ్గర నుంచి వెళ్ళి ఉట్టిగా కందకం తీసి ఒక మూరేడు లోతు కందకం తీసి కథ వదిలేసి అస్సలే పని అంటే పని జరగలే మళ్ళా రెండవసారి అదే దేవాదుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓపిండం రేవంత్ రెడ్డి కోపిండం కడియం శ్రేడ్ మూడు పిండాలు పెట్టడం జరిగింది కనీసము లేదు ఇప్పటికీ ఆ పనులన్నీ మొదలు కూడా పెట్టలేదు అట్లాగే ఉన్నాయి ఎందుకంటే ఆ పనులు యాభై శాతం అయిపోతే పది శాతం మాత్రమే బిల్లులు వచ్చినాయి అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి మళ్ళీ రాలే దేవాదుల థర్డ్ ఫేజ్ కింద సిక్స్త్ ప్యాకేజ్ దేవన్నపేట దగ్గర దాదాపు డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే థర్డ్ ఫేజ్ కింద మోటార్లు ఆన్ చేస్తే మొరాయించినాయి మళ్ళీ మోటార్లు ఆన్ చేసినప్పుడు పైపులు పగిలిపోయినాయి ఐరన్ లెగ్ కడియం శ్రీఆ ఎక్కడ పోతే అక్కడ ఐరన్ రెగ్గు ఆయన చేసింది తప్పు కాబట్టి ఏది ముట్టుకుంటే అది మునిగిపోతూ ఉంది పట్టుకుంటే పగిలిపోతూ ఉంది ఆఖరికి ఆయన చేతులు అన్నీ కూడా మురిగిపోయే పరిస్థితి అయింది కడియం శ్రీ ఐరన్ లెగ్గు ఈరోజు గణపురం నియోజకవర్గాన్ని అప్పనంగా దాదాపు ముప్పై సంవత్సరాల నుండి దోసుకున్నాడు దాచుకున్నాడు తప్ప ఇది కడియంసే మార్కు అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి కాక లేదు ఓన్లీ పార్టీలు ఫిరాయింపడము అధినాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడము ఆర్థికంగా ఎదగడం కాళ్ళు మొక్తి ఎన్టీ రామారావు గారు టికెట్ ఇస్తే నాలుగు నెలల్లోనే అవినీతికి పాల్పడితే ఆయనను మంత్రిని తీసేస్తాడని తెలిసి చంద్రబాబు నాయుడుతో జతగట్టి వైసీపీ హోటల్లో చెప్పులు ఇసిరేసిన ఘనత కడియం శ్రీఆర్ది అటు తర్వాత చంద్రబాబు సంకలం వచ్చి ఆయన ఓడిపోయినప్పుడు ఏం చేయాలో తోయక రాజకీయ సమాధి అవుతున్న సమయంలో కేసీఆర్ దగ్గరికి వచ్చి మళ్ళీ కేసీఆర్ కాలు పట్టుకుంటే కేసీఆర్ గారు ఎంపీ చేసి డిప్యూటీ సీఎం చేసి రెండుసార్లు ఎమ్మెల్సీ చేసి ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసి మళ్ళీ ఎంపీ చేసి బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యే చేసి బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత తిండింటి వాసాలు లెక్క పెట్టినట్టు మళ్ళీ రెండు వందల కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండు సో ఆయనకు నిరకరంగా ఎప్పుడు కూడా అధికార పార్టీ మొక్కన పోతాడనడానికి నిదర్శనం ఆయన ఈ కష్టకాలంలో కేసీఆర్ గారికి తోడు నీడగా ఉండి ప్రధాన ప్రతిపక్షంగా ముఖ్య భూమిక పోషించేది వదిలిపెట్టి అవకాశవాదంగా పోవడం జరిగింది గణపురానికి చేసింది శూన్యం పోయిన తర్వాత వచ్చేమన్నా చేసినా అంటే గోబెల్స్ ప్రచారం చేసుకుంటున్నాడు నేను వెయ్యి పదిహేను వందల కోట్ల అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి దయచేసి ప్రతిసారి మళ్ళీ చెప్తున్నాను నేను కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తట్ట మట్టి తీయలే తర్వాత ఓన్లీ వర్చువల్ ఫౌండేషన్ మాత్రమే రేవంత్ రెడ్డి సార్ దాన్ని తట్టమట్టి తీయలే ఇప్పటి వరకు కూడా తర్వాత దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో గణపురం మున్సిపాలిటీ కోసం నిధులు అన్నాడు తట్టమట్టి తీయలే అది కూడా నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి మరి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ సిసి లైనింగ్ అని చెప్పిండు అది కూడా ఇక్కడ మొదలు కూడా పెట్టలే తర్వాత నూట డెబ్బై ఐదు కోట్లతోటి ఇందిరామ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పిండు పదకొండు వందలకు అప్రూవల్ ఇచ్చిండు కనీసము రెండు వందల యాభై ఇండ్లకు కూడా ఇప్పటివరకు బిల్లులు రాని పరిస్థితి అది బిల్లు అంటే మొదటి బిల్లు అవి స్లాబ్ కూడా పూర్తి అయిపోయింది ఒక్కొక్కరిది కానీ బేస్మెంట్ బిల్లు కూడా ఇప్పటివరకు రాని పరిస్థితి డిగ్రీ కళాశాల కోసం నిధులు అన్నాడు డిగ్రీ కళాశాల జాగే ఫైనల్ కాలేదు శంకు టెండర్లు పిలిస్తే ఎవరు కూడా వస్తలేరు పనులకు టెండర్లు పిలితే వాళ్ళు వస్తలేరు కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసాడు అప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం వేల కోట్ల రాలను అప్పులకు తిరిగితే ఎక్కడ కూడా దొరుకుతలేవు కాబట్టి ఎక్కడ కూడా తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇప్పటివరకు మొదలు పెట్టలే పునాదులు కూడా ఇక్కడ తీయలే కానీ అది అయిపోయినట్టే మాట్లాడుతు గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట మసిబాస్ మసిబూసి మారడికాయ చేస్తూ తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం ఇలా గణపురాన్ని కుదబెట్టి వందల కోట్లకు అమ్ముడు పోయి ఈ పోయే కాలం డెబ్బై నాలుగు డెబ్బై సంవత్సరాల వయసులో ఈరోజు దివాలా కోరుతనానికి పరాకాష్ఠగా అబద్ధాలు ఆడుతూ ఈరోజు గణపురం నియోజకవర్గంలో తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో మీద బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి ప్రచారంతో గెలిచిన నీవు నీ సిగ్గుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పదవిని పట్టుకొని ఊగులాడుతున్నావు నీకు ఏమాత్రము సిగ్గు శిరం రోషం ఉండేది ఉంటే ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే రాజీనామా చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంత రాజకీయ చరిత్ర ఉన్న నువ్వు ఎక్కడున్ననో తెలియదు అంటావు ఏ పార్టీలో ఉన్ననో తెలియదు అంటావు మతి స్థిమితం లేనట్టు మళ్ళీ సంవత్సరం కిందనే రేవంత్ సమక్షంలో చేరినానంటావు మళ్ళొకసారి సంవత్సరం నుండి కాంగ్రెస్తో కలిసి పని అంటావు చివరికి మళ్ళీ విలేకరులు అస్సలు మీరు ఏ పార్టీలో ఉన్నారంటే రేపు స్పీకర్ చెప్తాడంటావు ఏ పార్టీలో ఉన్నాడో స్పీకర్ చెప్తాడని వ్యంగ్యంగా మాట్లాడే పరిస్థితి మనం చూసినాం స్పీకర్ అంటే గౌరవం లేదు ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదు రాజ్యాంగం అంటే గౌరవం లేదు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు అదేవిధంగా మరి గణపురం నియోజకవర్గ ప్రజలంటే ఏమాత్రము గౌరవం లేదు ఈరోజు ఆయన ఇంబడి ఎవ్వరు కూడా లేరు ఆయనను గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ ఆయన లేదు ఆయనను ఓడగొట్టాలనుకున్న అస్సల్సెస్సలైన కాంగ్రెస్ పార్టీ ఆయన ఇంబడి లేదు ఓన్లీ అవకాశవాద రాజకీయాలు చేసే కడియం శ్రేర్ తొత్తులు కడియం శ్రేర్ని భజనా పనులు మాత్రం ఆయనతో ఉన్నారు వారందరూ కూడా ఈరోజు మరి తడియం శ్రేరి మెప్పు కోసము వాళ్ళు చేసిన పనుల బిల్లుల కోసము ఆయనకు భజన చేస్తున్నారు తడియం శ్రేణి గారు రెండు నాలుకల ధోరణి నేను వ్యక్తిగతానికి పోదాను అనడు మళ్ళీ మాట్లాడుతూ నా మెను గురించి నేను ఏం తింటా దాని గురించి మళ్ళీ మాట్లాడుతూ నా మెను మాట్లాడుతాడు మరి పొద్దున్నండి ఇప్పటివరకు ఏం తినకుండా అది కూడా మాట్లాడదా మెనులో బ్రేక్ఫాస్ట్ ఉండదు కదా మెనులో అసలు సిసలైన మాదిగోని తెలంగాణ ధూమ్ధామ్ ద్వారా రాజన్నవరి రాజుగో పాటకు చైతన్యవంతమై తెలంగాణ ఉద్యోగానికి వచ్చినవన్నీ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా కష్టం కూడా తెలియకుండా పనిచేసినాం పండుగగా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళినాం నేను స్వయంగా పిల్లల డాక్టర్ని పిల్లలు ఏడుసే పిల్లలు కూడా నవ్వించడానికి ఒక డాక్టర్గా ఒక సైక్యాట్రిస్ట్గా వాళ్ళని నవ్విస్తాం అట్లాగే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా మరి ఒక్కొక్కసారి పిల్లలతోటి నేను ఎక్కడ పోయిన పిల్లలతో ఉంటానో అందరినీ చలాకిగా మరి వాళ్ళందరినీ నవ్విచ్చే ప్రయత్నం చేస్తాను ఆ ఆత్మీయతను పంచుకోవడం ఆయనకు ఇంకో రకంగా కనిపిస్తూ ఉన్నది దాన్ని చిలిపని అంటున్నాడు అంటున్నాడు దానికి రకరకాల పేరు పెడతా ఉన్నాడు తన సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు ఆయన పర్సనల్ డిటెక్టివ్ దానికి సబ్ హెడ్డింగ్స్ పెడతాడు ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు సో ఆయనకు నవ్వ ఆయన నవ్వడు నవ్విటర్లను చూస్తే ఓడ మంచి బట్టలు ఉంటే కూడా ఓడవాడు ఆయనకి ఈడలేదా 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 ఆయన చూస్తే నవ్వన నవ్వుతారు భయన భయపడతారు పిల్లలైతే భయపడతారు ఆయన చూస్తే పెద్దోళ్ళు అయితే నవ్వుకుంటారు మరి నేను నవ్వించాలంటే ఏం చేయాలి చిలిపి పనులు చేస్తేనే కదా పిల్లలు నవ్వేది పిల్లల్ని నవ్వించాలంటే మరి ఏం చేయాలా ఏడ్చే పిల్లల్ని నవ్వించాలి వాళ్ళ జబ్బులు తెలుసుకొని మందులు ఆడే ఆ మేనరిజం అట్లే నలభై ఏళ్ళ పిల్లలు డాక్టర్ కాబట్టి ఆ రకంగా అలవాటు ఏ ఊరికి పోయినా కూడా అమ్మలు నాన్నలు అందరూ కూడా ఆత్మీయతను పంచుకుంటాం కాబట్టి ఇక ముందు కడియం శ్రేరి పోయే కాలం దగ్గర పడ్డది ఇక ఎట్లాగూ గడపరం నియోజకవర్గ ప్రజలు డిసైడెడ్ నీకు డిపాజిట్ రాకుండా చేసే దప్పున బై ఎలక్షన్లు వస్తే ఇక నువ్వు నిన్న చేతులు ఎత్తేసాడు ఈయన కూడా రేవంత్ రెడ్డి ఎట్ల చేతులు ఎత్తినా ఈయన కూడా చేతులు ఎత్తాడు నేను మొన్న పోటీ చేసిన ఎలక్షన్లో ఆఖరి ఎన్నికలు ఇక నేను పోటీ చేయను అంటున్నాడు అంటే చేతులు ఎత్తేసినట్టే నువ్వు నిజంగానే గ్రేట్గా మంచి పని చేస్తే నేను కదా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ అన్నారు మొత్తం కూడా పూలదండలు చేసేళ్ళు మరి నీ కూడా ఆఖరికి మంచి పేరు తెచ్చుకోవాలని నువ్వు కాంగ్రెస్ పోయినావు కదా అభివృద్ధి కోసం కాంగ్రెస్ పోయినో కదా కాబట్టి వెంటనే రాజీనామా చేయి మరి తెలంగాణ మొత్తం తిరుగు నీకు పూలదండలు పడుతుందో చెప్పుల దండలు పడతాయో దానికి సిద్ధం కడాలి గణపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం మరి నీకు గుణపాఠం చెప్పి పర్వతగిరికి డిపాజిట్ రాకుండా చేసి నిన్ను పర్వతగిరికి పంపించాలని కంకణబద్ధులై ఉన్నారు ఇక ముందు ఇంకా నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే గ్రామాలకు వస్తే గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులు ఆయా గ్రామాలకు రాకుండా తరిమి కొడతారని హెచ్చరిస్తా ఉన్నాం జై తెలంగాణ